గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే గల్లా మాధవి పర్యటించారు. చుట్టుగుంట, ఏటగ్రహారం, హుస్సేన్ నగర్ తదితర ప్రాంతాల్లో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే గల్లా మాధవి పర్యటించారు. డ్రైన్లు, రోడ్ల నిర్మాణం, ఇతర సమస్యలపై ఆరా తీశారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలతో పలు ప్రాంతాలు నీట మునగడంతో సత్వర చర్యలపై కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే గల్లా మాధవి అధికారులకు పలు అంశాలపై దిశానిర్దేశనం చేశారు. డ్రైన్ల ఆక్రమణ వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయని, వాటిని తొలగించి సమస్యలు పరిష్కరించేందుకు చర్యలు తీసుకోనున్నట్లు పెమ్మసాని తెలిపారు. త్వరలోనే శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ విస్తరణ పనులు ప్రారంభమవుతాయని స్పష్టం చేశారు. గుంటూరు నగరాభివృద్ధికి చర్యలు చేపడుతున్నట్లు ఎమ్మెల్యే గల్లా మాధవి చెప్పారు. పశ్చిమ నియోజకవర్గంలో స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ ను డివిజన్ల వారీగా నిర్వహించనున్నట్లు వివరించారు. కార్యక్రమంలో సుఖవాసి శ్రీనివాస్, మాని, హనుమంతరావుతో పాటు పలు డివిజన్ల అధ్యక్షులు, అధికారులు పాల్గొన్నారు.
డివిజన్లో ఒక శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ తీసుకొని అందులో కాలువల్లో పూడికలు కానీ లేకపోతే రోడ్డు మీద ఉన్నటువంటి ఇది కానీ మొత్తం క్లీన్ చేసే విధంగా ఒక డ్రైవ్ లాగా చేసి ఒక డివిజన్ని ఆదర్శమైనటువంటి డివిజన్ లాగా చేశారు ఒక త్రీ డేస్లో. అదే ఫార్ములాని మిగిలిన డివిజన్స్లో ఎలా పెట్టుకోవాలి, ఎలా ప్రతి ఎవ్రీ త్రీ టు ఫోర్ డేస్కి అధికారులు అందరూ సమన్వయంతో ఎలా పనిచేసి గుంటూరుని ఒక క్లీన్ సిటీగా ఎలా చేయాలనే దాని మీద ఈరోజంతా మేము చర్చిస్తూ ఉన్నాం. ఒకటి సరే మీరు అడిగారు కాబట్టి దీనికి మేము వచ్చిన వెంటనే ఇది గత ముప్పై సంవత్సరాల నుంచి గుంటూరు ప్రజల తీరని కల, దాన్ని ఎలా చేయాలనేది డిపిఆర్లు కానీ అన్నీ రెడీ చేసాము. లోకల్ ల్యాండ్ యూటిలైజేషన్స్ కానీ ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ కానీ ఇవన్నీ వర్క్ చేసి అన్నీ పంపించాము. నితిన్ గడ్కరీ గారు నాకు వర్బల్గా ప్రామిస్ చేశారు చేస్తున్నామని. అఫీషియల్గా సిగ్నేచర్ వచ్చాక బహుశా ఇంకో వన్ టు టూ వీక్స్లో వస్తుందని అనుకుంటున్నాను. ఏమీ అడ్డంకులు జరగకపోతే అవి వస్తే వర్క్ స్టార్ట్ అయిపోతుంది. బట్ ఎంత చేయాల్సిందంతా చేసాము మేము బ్యాక్గ్రౌండ్.
క్లీన్ చేసి, అంటే ఎక్స్ట్రా సిబ్బంది అవసరమైనా కూడా క్లీన్ చేసి చూపించడం జరిగింది. అందరం పూనుకుంటే ఖచ్చితంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం పరిశుభ్ర నియోజకవర్గం, పచ్చని నియోజకవర్గంగా మారితీరుతుంది. సహాయ మంత్రి మనకి ఎంపీ గారు మాకు నిరంతరం సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వారానికి పది రోజులకి వచ్చి మమ్మల్ని తెలుసుకుని, అడిగి మరీ తెలుసుకుని మాకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వాటి మీద ప్రత్యేక ఫోకస్ పెట్టి మాకు నిత్యం మా వెంటే ఉన్నారు. అదేవిధంగా మొన్న మనం అరండాల్పేట బ్రిడ్జ్ బ్రిడ్జ్తో సహా మనం చూసాము. ఇలాంటివన్నిటికీ కూడా ఆయన సహాయ సహకారాలు మాకు అందుతూ ఉన్నాయి. కాబట్టి అత్యంత త్వరలోనే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో గుంటూరు సిటీని మొత్తం కూడా క్లీన్ సిటీ లాగా చేసే లక్ష్యంతోనే ముందుకు వెళ్తూ ఉన్నాము.